హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma illu vantillu. ఈరోజు మన వీడియోలో హెల్త్కి ఎంతో మంచిదైన మంచి టేస్టీగా ఉండి పల్లీ లడ్డు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నా. ముందుగా ఈ పల్లీ లడ్డుకి కావాల్సినవి రెండు కప్పులు పల్లీలు తీసుకోవాలి. రెండు కప్పులు పల్లీలు తీసుకుంటే ఇక్కడ కప్పు పంచదార తీసుకోవాలి. అదే మీరు ఒక కప్పు పల్లీలు తీసుకుంటే అరకప్పు పంచదార తీసుకోండి. ఈ పంచదారకి బదులుగా బెల్లం తురుమైనా తీసుకోవచ్చండి. సేమ్ ఇలాగే రెండు కప్పులు పల్లీలకి ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. రెండు స్పూన్లు మిల్క్ పౌడర్ తీసుకోవాలి. మిల్క్ పౌడర్ వేస్తే పల్లీ లడ్డు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న రెండు కప్పులు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు వేసుకున్న తర్వాత వీటిని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పల్లీల మీద ఉన్న పొట్టు మనకి ఈజీగా వచ్చే వరకు వీటిని కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, ఈ పల్లి మీద ఉన్న పొట్టు మనకి ఈజీగా ఇలా వచ్చేస్తే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారిన తర్వాత వాటి మీద ఉన్న పొట్టు అంతా తీసుకోవాలి. ఇలా పొట్టు తీసుకున్న పల్లీల్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పొడిని మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగతా పల్లీని కూడా మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పల్లీ పొడిని అదే ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ పొడి అంతా వేసుకున్న తర్వాత మనం తీసుకున్న రెండు స్పూన్లు మిల్క్ పౌడర్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. కప్పు పంచదార వేసుకోవాలి. కప్పు పంచదారకి అరకప్పు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వాటర్ పోసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పంచదార అనేది మనకి పూర్తిగా కరిగే వరకు మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి. ఇలా పంచదార అంతా పూర్తిగా కరిగిన తర్వాత ఇందులో పావు స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఈ వెనీలా ఎసెన్స్ అనేది మనకి వేస్తే కొద్దిగా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. చూసారు కదా, ఈ పంచదార పాకాన్ని మనం ఏలుతో చూస్తే కొద్దిగా బంకగా తగిలితే చాలు, పాకం అయితే రానక్కర్లేదు. ఇలా వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడిని వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఉండలు రానివ్వకుండా గరిటెతో కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కడుతుంది. బాగా గరిటెతో బాగా కలుపుకుంటూ ఉండాలి.
బాగా కలుపుతూనే ఉండాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ ప్యాన్ నుండి ఈ పిండి అనేది సపరేట్ కావాలి. ఇలా సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ పిండి కొద్దిగా చల్లారిన తర్వాత చేతికి అనేది కొద్దిగా నెయ్యి రాసుకుంటూ ఇలా లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న లడ్డూని మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పల్లీలు అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. బలహీనంగా ఉన్న పిల్లలకి ఇలా పల్లీ లడ్డు చేసి పెడితే చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా తయారు చేసుకున్న లడ్డూల మీద పల్లీలతో గార్నిష్ చేసుకుంటే పల్లీ లడ్డు అయితే రెడీ అయినట్టే. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.